ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ. ఈ యొక్క మహాపర్వదినం కోసం వేలాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ యొక్క మహాపర్వదినం పుణ్యదినం శ్రీ వారాహి మాత ప్రీతి తిథి ఆషాఢ శుద్ధ నవమి రెండు వేల ఇరవై ఐదు జూలై నాలుగు శుక్రవారం ఆషాఢ శుద్ధ నవమి శ్రీ వారాహి ప్రీతి తిథి సందర్భంగా మనము అమ్మవారి యొక్క అంతరాలయ ప్రవేశం అందరికీ కల్పించడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి యొక్క పాద స్పర్శ సేవ అమ్మవారి యొక్క ప్రియభక్తులందరూ కూడా స్వయంగా భక్తి శ్రద్ధలతో గర్భాలయ ప్రవేశం చేయవచ్చు. సాంప్రదాయ వస్త్రాలు అనగా మగవారు పంచే కండువా ఖచ్చితంగా ధరించాలి. స్త్రీలు సాంప్రదాయ వస్త్రాలు ధరించి అంతరాలయం గర్భాలయంలోకి ప్రవేశించవచ్చు. స్వయంగా ఎవరికి వారు అమ్మవారి యొక్క పాదాలను స్పృశించి అమ్మవారి యొక్క పాద స్పర్శ దర్శనం చేసుకునేటటువంటి సాంప్రదాయం మన యొక్క మఠంలో ఉంది. ఈ యొక్క మహోన్నతమైనటువంటి పాదస్పర్శ దర్శన సేవను మీరు పొంది శ్రీ వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఈ యొక్క పాద స్పర్శ దర్శనం సేవ ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఇరవై ఏడు పసుపు కొమ్మలను ఒక పసుపు దారంతో మాలగా కట్టి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి అమ్మవారికి స్వయంగా పసుపు కుంకుమ సారె వస్త్రసేవలో అనగా అమ్మవారికి చీర, రవిక, గాజులను కూడా సమర్పణ చేయవచ్చు. ఈ విధంగా సంవత్సరంలో ఒకసారి మాత్రమే దొరికేటటువంటి మహోన్నతమైనటువంటి పుణ్యసేవ. ఈ యొక్క పర్వదినాన మీ యొక్క కోరికలు నెరవేరుట కొరకు ఒక తెల్లని పేపర్ పైన మధ్యలో మీ కోరికను రాసి పైన ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ అని మూడు మార్లు రాసి కింద మీ పేరు గోత్రం రాసి ఆ యొక్క చీటీని కూడా శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క పాదాల చెంత ఉంచండి. మీ కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. శుభం భవతు. శ్రీ వజ్రవారాహి అమ్మవారికి అభిషేకించినటువంటి బియ్యాన్ని భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు ఈ యొక్క క్షేత్రంలో. ఆ బియ్యాన్ని మీరు గృహానికి తీసుకుని వెళ్ళి మీరు ఉపయోగించేటటువంటి బియ్యంలో కలిపి ఆహార పదార్థాలను మహాప్రసాదంగా స్వీకరించిన సంపూర్ణ ఆరోగ్య సిద్ధి, సంపూర్ణ ఆయుర్వృద్ధి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ యొక్క బియ్యాన్ని శ్రీ వజ్రవారాహి క్షేత్రం రాజమహేంద్రవరంలో కింద అందజేస్తారు. ప్రసాదంగా స్వీకరించండి. సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని, ఐశ్వర్య సిద్ధిని పొందండి. మీ అందరికీ శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం.